ఒక గంట పెంచి వదలమంటే మాకు కరెంటు లేదు, ఇది చెడిపోయింది, అది చెడిపోయింది అని. మా ట్యాంకీ కోసం ఎన్ని రోజుల ముందు నుంచి మేము శాంక్షన్ చేసి పెట్టాము. అది ఆ ట్యాంకీకు వాటర్ ట్యాంకు రెస్పాన్స్ లేదు. నీళ్ళు అనేది ఎవరు పట్టించుకోవడమే లేదు. కనీసం శానిటేషన్ నీళ్ళు వాటర్ అనేది కౌన్సిలర్ దృష్టిలోకి వస్తే ఆ పని కూడా చేయలేకపోతే ఆ కౌన్సిలర్ ఎందుకు, ఆ బాడీ ఎందుకు, ఆ కమిషనర్ సార్ ఎందుకు సార్ మున్సిపాలిటీ? ఎన్ని తూర్లు చెప్తా ఉంటే కూడా వాటర్ ట్యాంక్ సార్ మనకి ఇబ్బంది ఉండాలి వాటర్ సార్ అనేసి ప్రతి ఒక్క తూరి మీటింగ్ చెప్తానే ఉన్నాం, చెప్తానే ఉన్నాం. ఎవరే కానీ దీన్ని పట్టించుకోవడం లేదు. ఏ ఒక గంట పెంచి వదిలేయండి అని చెప్పి ఎవరు చెప్పేవారు, ఎన్ని తూర్లు చెప్పినా కూడా అంతకన్నా కనీసం కనకరం లేకుంటే ఎట్లా సార్ చేసేది?
అక్కడ ఏమైందంటే సార్, 2022లో డిస్మాంటిల్ చేశారు సార్ ఆ ట్యాంక్ని.
సార్ స్కీమ్ తెచ్చినారు కదా సార్, నేను చెప్తాను కదా, కొత్త ట్యాంక్ కాదు అది. స్కీమ్ చేయడానికి మేము కొత్తగా ఇల్లు ఏరియా కన్స్ట్రక్ట్ డెవలప్ అవుతానని మనం ఉండే ట్యాంకు డెమాలిష్ చేసి చేస్తామనేది అదే. మనకు అక్కడప్పుడు ఎంత మీకు ఫాస్ట్ చేయాలంటే అంత ఫాస్ట్ చేయాలి సార్. 10 వార్డులు ఇబ్బంది పడేటప్పుడు టౌన్లో ఏం విలువ ఉంటుంది?
సార్ సార్
ఏ ప్రభుత్వంలో కానీ నీళ్లు సహకరించలేకపోయిందంటే దానికి జనాలకు ఎంత ఇబ్బంది ఉంటుంది అది కూడా ఆలోచించండి సార్.
సార్ మనం అర్థం చేసుకుంటాం సార్. మనకి ఇప్పుడు ఓల్డ్ మున్సిపల్ ఇక్కడే కాదు, ప్రతి ఒక్క ఊళ్ళో కూడా ఈ సమస్యలు ప్రాబ్లం ఉన్నాయి కొన్ని. ఇలాంటివన్నీ కూడా కొన్ని కొన్ని సాల్వ్ చేస్తున్నాం మనము. సెంట్రల్ టైప్ ఫండ్స్తో అయితే మనకు ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ ఉంటుందని మేము మున్సిపల్ కమిషనర్ గారితో ఒకసారి డిస్కస్ చేసేసి, మా ఏసీ గారు, ఈఎన్సీ గారితో కూడా మాట్లాడి, ఆ ట్యాంక్ సంబంధించి కట్టడానికి ఏదో ఒక విధంగా మేము ఒక 2-3